వాల్మీకి రామాయణం దాచిన రహస్యం, శ్రీరాముడి శరీరంపై ఉన్న దైవిక ముద్రలు. ఇవి ఎందుకు దాచారు? ఈ వీడియో చివరిదాకా చూడండి. రామాయణం అంతా మీకు తెలుసా? కానీ కాలగ్ని, రుద్ర ఉపనిషత్, భాస్కర రామాయణం వంటి గుప్త గ్రంథాలు చెప్పని నిజాలు ఉన్నాయి. ఈ రోజు మీకు అద్భుతమైన రహస్యం చెప్పబోతున్నాను. ఛాతి మధ్యలో ఉన్న ఈ స్వర్లింగ్ గుర్తు శ్రీవత్సం. ఇది విష్ణువు యొక్క అసలు ముద్ర. యుద్ధ సమయంలో ఇది స్వయంగా ప్రకాశించేది. భాస్కర రామాయణం అరణ్యకాండం ఇలా చెబుతుంది. ఈ గుర్తు రావణుడికి కనిపిస్తే అతను రాముడిని విష్ణు అవతారమని గుర్తించి యుద్ధానికి రాకపోవచ్చు. అందుకే వాల్మీకి దీన్ని దాచాడు. రాముడి భుజంపై 12 సూర్యముద్రలు. ఇవి 12 ఆదిత్యుల శక్తి. అవి ఎంతంటే 1 దాత, 2 అర్యమ, 3 మిత్ర, 4 వరుణ, 5 ఇంద్ర, 6 వివస్వన్, 7 త్వష్ట, 8 విష్ణు, 9 అంశుమాన్, 10 భగ, 11 పూష, 12 పర్జన్య. ఉండటం వల్లే రాముని బాణాలు సూర్యకాంతిలా మెరిసేవి. షాకింగ్ ట్విస్ట్ ఏంటంటే ఈ గుర్తులు ఇప్పుడు బద్రీనాథ్ ఆలయ గోడలో దాగి ఉన్నాయి. రాముడి మెడ దగ్గరి చిత్రం ఇది కౌస్తుభరేఖ. సీత ఇలా అన్నది, ఇతడు మనిషికాడు, స్వయం నారాయణుడు. ఈ గుర్తు ఇప్పుడు తిరుపతి బాలాజీ కిరీటం కింద దాగి ఉంది. ఇవి పుక్కోటి కథలా కాదు. ఆధారాలు ఏంటంటే తిరుపతి దేవస్థానం గోప్య పత్రాలు మరియు భాస్కర రామాయణం తెలుగు భాషాంతరం. ఈ గుర్తుల రహస్యం 108 సార్లు శ్రీరామయ నమః జపించిన వారికే అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి, కామెంట్లో రాయండి.